హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by Rajiram. ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ ariselu చేయబోతున్నానండి. ఈ అరిసెల్ని అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ అరిసెల్ని పొడి బియ్యం పిండితోనే పాకం పట్టే పని లేకుండా ఎవరైనా ఈజీగా చేసి వచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా ariselu తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ ariselu prepare చేసుకోవడానికి అస్సలు భయపడవలసిన అవసరం ఏమీ లేదండి. పొడిపిండితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ariselu ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఈ ariselu prepare చేసుకోవడం కోసం మార్కెట్లో దొరికే బియ్యం పిండిని 2 కప్పుల వరకు తీసుకోండి. ఈ బియ్యం పిండి పొడి బియ్యం పిండేనండి. ఇలా తీసుకున్న బియ్యం పిండిలోకి ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు నీళ్ళని వేసుకోండి. ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు నీళ్ళని పోసుకొని పిండికి బాగా పట్టించి ఒకసారి బాగా కలుపుకోండి. లేదు మీరు ఒక్క కప్పు బియ్యం పిండి తీసుకున్నారంటే పావు కప్పు వరకు నీళ్ళని అయితే తీసుకోండి. నీళ్ళు తీసుకున్న తర్వాత పిండిని రెండు చేతిలో రబ్ చేస్తూ ఇలా చేయాలండి. ఈ పొడి బియ్యం పిండిని నీళ్ళు బాగా పట్టించుకోవాలండి చేతితో రబ్ చేసుకుంటూ. కొద్ది పిండి తీసుకొని ఇలా ముద్ద కట్టి చూసామంటే పిండి అనేది ఇలా ముద్దలాగా రావాలండి. ఇప్పుడే మనకి ఈ పిండి తడి బియ్యం పిండిలాగా అవుతుంది. మనకి పిండి అనేది ముద్ద కట్టినంత వరకే నీళ్ళనేవి కలుపుకోవాలండి. మరీ ఎక్కువ కలిపేసారంటే రెసిపీ అనేది పాడైపోతుంది. అలా కలుపుకున్న పిండిని ఒక ప్లేట్ తీసుకొని అందులోకి జల్లెడ తీసుకొని జల్లెడలోకి పిండి వేసుకొని జల్లెడ పట్టుకోవాలండి. పిండి మొత్తం పిండి మనం ఇలా జల్లించుకోవడం వల్ల సాఫ్ట్గా మృదువుగా వస్తుందండి. జల్లించేటప్పుడు పిండి ముద్దలు ఏమైనా ఉంటే చేత్తో రబ్ చేసుకుంటూ జల్లించుకోవాలండి. పిండి మొత్తం ఇలా జల్లించుకున్న తర్వాత ఏవైనా రవ్వలాగా ఉంటే దాన్ని పక్కన పెట్టేసుకోండి. మొత్తం జల్లించుకున్న తర్వాత ఇలా ఆరిపోకుండా చేత్తో ఇలా అణిచిపెట్టి పట్టుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. పిండిని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 1.75 కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఏ కప్పుతో పిండి వాడామో అదే కప్పుతో 1.75 కప్పు వరకు బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. స్వీట్ ఎక్కువగా తినాలి అనుకుంటే 2 కప్పుల వరకు కూడా వేసుకోవచ్చండి. అదే కప్పుతో 1.5 కప్పు వరకు నీళ్ళని కూడా వేసుకోవాలండి. ప్రిపేర్ చేసుకోవడం కోసం టోటల్గా 2 కప్పుల వరకు నీళ్ళు అయితే పడతాయండి. మనం అరకప్పు నీళ్ళు అనేది బియ్యం పిండిలో కలుపుకున్నాం కాబట్టి బెల్లంలో 1.5 కప్పు వరకు నీళ్ళు వేసుకోవాలండి. టోటల్గా 2 కప్పులు నీళ్ళు అయితే పడతాయి. బెల్లంలో నీళ్ళు వేసుకున్నాక ఇలా కరగబెట్టుకోండి. కరిగితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని వడకట్టి తీసుకుందామండి. చూసారు కదా, బెల్లం నీళ్ళన్నీ ఇలా వడకట్టేసుకుంటే బెల్లంలో ఉండే నలకలు ఏమైనా ఉంటే పోతాయండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. ariselu అనేది టేస్టీగా రావడం కోసం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఈ బెల్లం నీళ్ళని 2-3 నిమిషాల పాటు బాగా మరిగించుకోండి. ఈ బెల్లం నీళ్ళు అనేవి పాకమేమి రావాల్సిన అవసరం లేదండి. ఇలా బాగా మరిగిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పిండిని వేసుకొని కలుపుకోవాలండి. ఎవరైనా ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఒకళ్ళు పిండి వేసుకుంటూ ఒకళ్ళు కలుపుకోండి, ఈజీ అవుతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా పిండిని వేసుకొని కలుపుకోవాలండి. మనం తీసుకున్న క్వాంటిటీకి పిండి అనేది గట్టిగా ఉండదు, అలానే పలచగా కూడా ఉండదండి. పిండి అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా వస్తుందండి. పిండి ముద్దలేమి లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ariselu అనేది టేస్టీగా రావడం కోసం 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. వేసుకుంటే ariselu టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. వేసాక ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన దించి పెట్టుకోండి. ఇది కొద్దిసేపు చల్లారినంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ariselu ఒత్తుకోవడం కోసం బటర్ పేపర్ కానీ ఒక పాలిథిన్ కవర్ కానీ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకోండి. కవర్కి నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత చేతికి కూడా నెయ్యి అప్లై చేసుకోండి. అప్పుడు నిమ్మకాయ సైజ్ అంత పిండి ముద్దను తీసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దను కవర్ మీద పెట్టుకొని అరిసెలాగా ఒత్తుకోండి రౌండ్గా. మరీ పల్చగా చేయకండి, అలానే మరీ లావుగా చేసుకోకండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ అనేది మీడియంగా వేడి చేసుకున్న ఆయిల్లోకి మనం చేసుకున్న అరిసెని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అరిసెని ఆయిల్లో వేసిన వెంటనే టర్న్ చేయకండి. మనం అరిసెని ఫ్రై చేసుకునేటప్పుడు వెంటనే టర్న్ చేయకండి. అదంతలా అదే పొంగుతూ పైకి వస్తుంది కాబట్టి అప్పుడు సెకండ్ వైపుకి టర్న్ చేసి ఈవెన్గా ఫ్రై చేసుకోండి. మంచి గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసి తీసుకోండి. ఇలా తీసుకున్న అరిసెను ఒక స్టీల్ డబ్బాతో అణిచి పట్టుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా వచ్చేస్తుందండి. ఈ అరిసెను ప్లేట్లోకి తీసుకోండి. మీకు నువ్వుల అరిసె కావాలి అనుకుంటే కొద్దిగా ప్లేట్లోకి నువ్వులు తీసుకోండి. పిండి ముద్దను తీసుకొని నువ్వులు బాగా పట్టించి అరిసెలాగా చేసుకొని ఆయిల్లో వేసుకోవడమేనండి. అరిసెకి నువ్వులు పట్టించడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ ariselu ఫ్రై చేసుకోవాలండి. ఈ ariselu అనేవి నార్మల్ ariselu కంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. అరిసెను కూడా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న అరిసెను డబ్బాతో గట్టిగా అణిచిపెట్టుకుంటే ఆయిల్ అంతా పోతుందండి. ఈ అరిసెని ప్లేట్లోకి తీసుకొని మిగతా పిండి ముద్దనంతా అరిసెల్లా ఒత్తుకొని ఫ్రై చేసి తీసుకోవడమేనండి. అంతేనండి, అరిసెలన్నీ ఇలా ఫ్రై చేసి తీసుకోండి. ఇలా చేసుకున్న ariselu టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో ఈజీగా పాకం పట్టే పని లేదు. పొడి బియ్యం పిండితోనే ఇన్స్టెంట్ ariselu ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదండి. ఈ ఇన్స్టెంట్ అరిసెల్ని మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఈ సంక్రాంతికి మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందండి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.